శ్రీ మూలస్థాన ఎల్లమ్మ ఆలయ కుంభాభిషేకం భక్తి శ్రద్ధలతో గణపతి పూజతో ప్రారంభం. గణపతి పూజతో ప్రారంభమైన మూడవ రోజు కార్యక్రమం. సాంప్రదాయ దుస్తులతో యాగశాలకు చేరుకున్న ఎమ్మెల్యే పులివర్తి నాని, సుధారెడ్డి దంపతులు. మూడవ రోజు ఎమ్మెల్యే దంపతులతో సంకల్పం చేయించిన ఋత్వికులు. పాల్గొన్న కంకణదారులు, ఆలయ కమిటీ అధ్యక్షులు, సభ్యులు, భక్తులు. శ్రీ మూలస్థాన ఎల్లమ్మ తల్లి ఆలయంలో శుక్రవారం యంత్రశిఖర స్థాపిత మహాకుంభాభిషేకం ఎంతో వైభవంగా జరుగుతోంది. మూలమంత్ర హోమాలు నిర్వహించి పూర్ణాహుతి సమర్పించనున్నారు. భక్తులు సాంప్రదాయ వస్త్రధారణతో కంకణదారులై ఈ మహాకుంభాభిషేక మహోత్సవంలో చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని, సుధారెడ్డి దంపతులు, వీరి కుమారుడు వినీల్ సాయి, నూతన కమిటీ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
కాసేపు పైన ఉంటారు వీళ్ళందరూ పోసేదాకా. అతిథిగా మీరు హోమం దగ్గరికి వస్తే బాబు, మీరు హోమం చేయిద్దాం.
కుంభజల సంప్రోక్షణ జరుగుతుంది కాబట్టి చేతిలో కలశం తీసుకున్న వాళ్ళు పోలీసు వాళ్ళకు సహకరించండి. మిమ్మల్ని పంపించినప్పుడు మాత్రం.
ఇలా వెళ్తుందా?